అందరికీ నమస్కారం. GULF CHANDAMAMA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే డ్రైవర్ల గురించి, కొత్తగా వచ్చిన డ్రైవర్ల గురించి ఈరోజు టాపిక్. మరి వీసా తీసిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే, ప్రస్తుతానికి డ్రైవర్ పని లేదు కదా, కొద్ది రోజులు తోటకాడ కావచ్చు, అలాగే గొర్రెల కాడ కావచ్చు, లేదంటే దివానీ కావచ్చు. అంటే ఎక్కువ ఇది చలికాలం దగ్గర పడే దాపల్లో వచ్చిన డ్రైవర్లకు ఈ కష్టాలు తప్పవు. వచ్చారంటే బండి చేతికిచ్చి డ్రైవింగ్ నేర్పించే అని అనుకోవడము ఒకవేళ ఒక 1.5% అయితే, కానీ అర్ధానికి అర్థం ఇంకా 1.5% మరి ప్రస్తుతానికి వేరే తోట దగ్గర ఏదైనా పని చేసుకుందాము, లేదంటే జాగూరు దగ్గర ఏదైనా పని చేసుకుందాము, అది కాదంటే పౌరుల దగ్గర ఏదైనా కొద్ది రోజులు పని చేసుకుందామని చెప్పి ఇంటికాడ నుంచి మరి ఎడారిలో కల్లా తీసుకెళ్తారు ఆ వచ్చిన కొత్త డ్రైవర్ని. అప్పుడు మీరు ఆ డ్రైవర్ ఎవరు నేను వచ్చింది డ్రైవర్ పనికి కాదా, వీళ్ళేంది నన్ను ఎడారిలోకి తీసుకుపోతారని చెప్పి ఎంతోమంది భయపడి భయభ్రాంతులకు గురయ్యి మరి ఏడుపు దుఃఖాలు మొదలు పెడతారు. మరి అలాంటి వారికి నేను దాని గురించి వివరణ ఇచ్చేదానికి మేము ముందుకు వచ్చాను. మరి ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విధంగా మిమ్మల్ని తీసుకెళ్ళారు అనుకోండి, ఒకవేళ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కొద్ది రోజులు అక్కడ పని చేసుకున్న తర్వాత ఇక్కడ మాకు తీసుకొచ్చి మాకు డ్రైవింగ్ నేర్పించి తర్వాత లైసెన్స్ చేపిద్దామని చెప్పి కొంతమంది ఉద్దేశపూర్వకంగా తీసుకెళ్తారు. అలాంటప్పుడు మనము ఖచ్చితంగా మరి మనం తొందరపడకూడదు. తొందరపడి ఏడ్చి, లేదంటే గొడవపడి, లేదంటే వీసా తీసినంతో కొట్లాడి, లేదంటే ఇంటికి ఫోన్ చేసి మనం మీ వాళ్ళకు చెప్పి ఈ వీసా తీసిన అతని మీదకి వాళ్ళ మీద గొడవకి దింపి, అలా కాకుండా మనం ఇక్కడ నిలదొక్కోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి ఎదుర్కోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్లో ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉండకపోవచ్చు, కానీ ఎక్కువ శాతం మందికి ఉంటాయి ఈ అగసాట్లు. వచ్చారంటే ఏరే పనులు చేపిస్తారు. అలాంటప్పుడు మనము నిబ్బరంగా మరి సహనం పాటిస్తూ, ముఖ్యంగా సహనం పాటిస్తూ ఓపికంతా కూడగట్టుకుని ఇంటికాడ మన బాధ్యతలు, మన కష్టాలు, ఇంటికాడ మన అప్పులు అవన్నీ గుర్తుకు తెచ్చుకొని వాటితో పాటు చుట్టుపక్కల ఉండే సమాజంతో మనము ఎక్కువ ఇబ్బంది పడతాం. వాడు ఏందిరా ఇంటికి పోతే చేయలేక పొరపాటున కొట్టాడి గుద్దులాడి ఇంటికి వినామనుకో, వాడేంది వాడు చేయలేక ఎన్నికి వచ్చినాడు ముండసీయ, లేదంటే ఇంకోటి వాడు విధ విధంగా విధాలు విధాలుగా కామెంట్ చేస్తారు. వాడు బతుకు ఏంది బతుకు అది చేయలేక దింకు వచ్చినాడు, వాడు పక్కింటోడు లేకుంటే ఇంకొకడు పోయి బాగా సెట్ అయింటాడు, వానికి పోల్చుకొని నిన్ను తిడతారు.
నిన్ను అవహేళన చేస్తూ హేళన చేస్తారు. దెంగలేక వచ్చినావు ఇక్కడ అని ఇట్లాంటి మాటలన్నీ ఉంటాయి. కొంత మన వరుసైన వాళ్ళు కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఆ విధంగా మనల్ని కామన్ చేస్తారనమాట. మరి వీటన్నిటికీ మనము ఇంటికి పోతే చెప్పుకోవాల్సి ఉంటుంది. సంజాయిషి కాదనుకుంటా ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఆ అవమానాలు భరాయించాల్సి వస్తుంది. కాబట్టి మనము అప్పులు కానీ, లేదంటే మనం అనుకునే కళ నెరవేరాలన్నా, లేదంటే మనం సంపాదించుకోవాలనుకున్నా కూడా, అలాగే మన పిల్లలకు సంబంధించి వాళ్ళ ఎదుగుదల కోసం మనం ఇక్కడ వచ్చినామని చెప్పి అన్నీ గుర్తు ఉండే ఉంటాయి. నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి కువైట్కి అని. కాబట్టి అవన్నీ మనసులో పెట్టుకొని మనము ఓపికనంతా కూడగట్టుకొని, అవన్నీ మనసులో పెట్టుకొని ఓపికనంతా కూడగట్టుకొని గుండె ధైర్యంతో గుండె నిబ్బరంతో మనం ఆ పనులకు ఎదుర్కోవాలి. ఏ పనైనా కానీ మన ఇంటికాడ ఎలాగైనా మనం పుట్టింది ఒకటి సాగుకారింట్లో పుట్టలేదు కాబట్టి మనం ఆ సాదా సీదా ఒక మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన కాబట్టి మనకు అన్ని అనుభవమే. పాలు తీసుకొని గిన్నెలైనా చెప్తాము, లేదంటే నిమ్మ చెట్టు పాదులైనా చేస్తాము, లేదంటే మరి వరి కోతైనా వస్తాము, ఇంకొక పని లాస్ట్ బేల్దారి పని ఏం చేయగలుగుతాం మన ఇంటికాడ అయితే మనం. మరి ఆ విధంగానే మనం అన్నీ ఆరితేరి వచ్చే ఉంటాం కాబట్టి మనం ఇక్కడ ఉండే పనులు మనకి పెద్దగా ఏం కావు. కాకపోతే మనం డ్రైవర్ పనికి వచ్చినామే, మన ఈ పనులు చేపిస్తే వయమ్మ నాయన దేవుడా ఈడెప్పుడు చేస్తావు అని చెప్పి మనము భయపడకూడదు అనమాట. అలాంటప్పుడు మనం ఎదుర్కొని గట్టిగా చేయాలి. ఎట్లా అంటే ఇప్పుడు తోటలో కావచ్చు, లేదంటే ముందు చెప్పినట్టుగా గొర్రెల కాడ కావచ్చు, అది కాకపోతే పావురాల కాడ, లేదంటే లాస్ట్కు ఖైమాల కాడ. చలికాలం అయితే ఖైమాలు అంటే డేరాలు కట్టింటారు ఇక్కడ. ఈ చలికాలము అక్కడ వారానికి ఒక 2-3 రోజులు చొప్పున ఉంటారు. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కూడా ఒక నెల వరకు అక్కడే ఉంటారు. అలాంటప్పుడు మనం ఒక బొగ్గులు కాల్చేదానికో, లేదంటే ఆ ఖైమాలు డేరాలు బిగించేదానికో, లేదంటే గవ్వ చాయ్ కాచి పోసేదానికో, దేనికో దానికి వాడుకుంటారు కొత్తగా వచ్చే డ్రైవర్ని. అలాంటప్పుడు దయచేసి ఎవరే కానీ తొందరపడద్దు, సహనం పాటించి గుండె ధైర్యంతో ముందుకు వెళ్ళండి, చేయండి ఆ పనులన్నీ ఓపికతో చేయండి, సరేనా? అప్పుడు చేసిన తర్వాతనే మనము ఈ కోవిడ్లో నిలదొక్కోవాలనుకుంటే ముందు అవి ఎదుర్కోవాలి. అవి ఎదుర్కొని సక్సెస్ అయిన తర్వాత మనం అప్పుడు ఇంటికి వచ్చినా కూడా వాళ్ళు పర్వాలేదు, మనకు బాగానే ఉపయోగపడతాడు, ఈ పనికి ఆ పనికి పలుకుతున్నాడు, చేత బాగా చేస్తున్నాడని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఆ డ్రైవర్ని చేయాలని చెప్పి ఉద్దేశంతో అప్పుడు వాళ్ళు లైసెన్స్కు తిప్పడం అంట, మేము మీకు ఒక బండి చేతికి ఇచ్చి బండి తోలుతాడా లేదా అని చెప్పి చెకప్ చేస్తారు. తోలలేకపోతే 4 రోజులు బట్టి ఒక 5 రోజులు బట్టి మళ్ళీ మీకు డ్రైవింగ్ స్కూల్కు పంపిస్తారు. నీకు రూల్స్ రెగ్యులేషన్స్ ఈ కోవిడ్ సంబంధించి అన్నీ నీకు నేర్పించిన తర్వాత మళ్ళీ అలాగే లైసెన్స్కి తీసుకెళ్తారు.
లైసెన్స్ వచ్చిన వాళ్ళు లైసెన్స్ కూడా చేపిస్తారు. తర్వాత నిన్ను ఆల్రెడీగా పాత డ్రైవర్ ఉన్నాయనుకో, అతనితో నీకు ట్రైనింగ్ ఇప్పిస్తారు, దారులు చూపిస్తారు, అంటే రూట్లు చూపిస్తారు, ఎక్కడెక్కడ వెళ్ళాల్సింది ఏంటి అని. ఇవన్నీ అయిపోయిన తర్వాత నిన్ను డ్రైవర్ చేస్తారు అనమాట. వచ్చానంటే డ్రైవర్ నేను కూర్చొని తిప్పేసి స్టీరింగ్ అనేవాడు తక్కువ మందికే అవి. ఎక్కువ మందికి వచ్చానంటే వేరే పనులు చేపిస్తారు. అప్పుడు మీరు ఓపికతో సహనంతో మీరు ఆ పనులు ఎదుర్కోవాలని చెప్పి నేను మన GulfChandamama YouTube channel ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అది విషయము. ఇంకొకటి విషయం ఏంటంటే, నేను సపోజ్ దీనికి ఉదాహరణ ఏంటంటే, నేను 2012లో ఇక్కడ వచ్చినప్పుడు మరి నా కపిల్ అయినటువంటి, నా స్పాన్సర్ అయినటువంటి మా మేడం ఇక్కడ లేదు. నేను ఒక ఆడమనిషి దగ్గరికి వచ్చాను, కువైట్ ఆడమనిషి దగ్గరికి. మరి ఆడమనిషి ప్రస్తుతానికి ఇక్కడ లేక మరి సౌదీలో ఉండింది తన భర్త దగ్గర. అలాంటప్పుడు నన్ను వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో పెట్టారు వస్తారంటే నాకు తెలియదు వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఏందని. తర్వాత తెలిసింది మ్యాటరు. అది మా కపిల్ నిజమైన కపిల్ ఇక్కడ లేదు, మా స్పాన్సర్ మా మేడము వేరే వాళ్ళ ఇంట్లో పెట్టింది అని మళ్ళీ తెలిసింది. నేను వచ్చిన తర్వాత నా ఇంట్లో తలపోయి ఇదే అనుకోండి నా ఇంట్లో. కానీ నాకు చాలా కొద్ది రోజులకు వీసా తీసిన అతను చెప్పాడు ఇది పరిస్థితి అని. మరి అది వరకు వాళ్ళు ఖాళీగా నన్ను పెట్టినారా అంటే వాళ్ళ మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు నన్ను పెట్టుకొని ప్రస్తుతానికి అన్నం పెట్టేవాళ్ళు లేదు. వాళ్ళు అన్ని పనులు చేయించుకున్నారు, చెట్లకు పాలు తీయించుకున్నారు, చెట్లకి నీళ్లు పట్టించుకున్నారు, బండ్లు కడిగించుకున్నారు, ఏడన్నా దుమ్ము ధూళి ఉంటే అంతా ఎత్తిపోయించుకున్నారు. ఆ మేడ ఆ పైన మిద్దె పైన సుమారుగా ఉంటుంది కడద అంతా పేరుకో ఉంటుంది అంతా పడి, అలా అదంతా తోయించుకున్నారు. ఆ పాలసీ బండలన్నీ కట్టలు కట్టలు ఉంటాయి అన్నీ, ఆ పడేసినట్టున్నీ పైన మిగిలినట్టు అటు వేసింటారు అనమాట. అవన్నీ అక్కడ ఇక్కడ, ఇక్కడ అక్కడ, ఆ సామాన్లు ఇక్కడ, ఈ సామాన్లు అక్కడ, లాస్ట్కు ఇంట్లో ఉండే పట్టె మంచాలు కబ్బోర్డు సహా అన్ని పనులు చేసుకున్నారు వాళ్ళు. మా మేడం వచ్చే కొద్దీ ఒక నెల 2 నెలలు గడిచిపోతానంటే దగ్గరికి చలికాలం వచ్చింది. చలికాలం వచ్చినప్పుడు మరి మా ఎవరైతే మా మేడం ఉన్నారో సౌదీకి వెళ్ళిందో ఆమె వాళ్ళ అన్నగారు ఇక్కడ చాలామంది ఉన్నారు, పెద్ద ఫ్యామిలీ అనమాట. వాళ్ళు కైమాలు వేసింటే ఎడారిలో వేసే మూమెంట్లో స్టార్టింగ్ టైం అనమాట. కైమాలు వేసి స్టార్టింగ్ టైంలో ఒక రోజు 2 రోజులు గడిచింది కైమాలు వేసి అంతే. అక్కడ గవ్వాచాయ్ ఇచ్చే అతను మన తెలుగు అతను మరి ఉన్నాడంట, పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు అంటే అతను ఇంట్లో ఉండే పని మనిషితో కనెక్టింగ్ పెట్టుకొని ఆమెను గర్భవతి చేశాడంట. గర్భవతి చేసిన తర్వాత ఆ విషయము మరి కోవిడ్ వారికి తెలిసింది. కానీ వాళ్ళు ఇతన్ని అడగలేదు, ఎందుకు చేసినావు ఏంటి అని. వాళ్ళు ఆ దివానియా అని ఒక ఉంటుంది, దివానియా ఉంటుంది ఇక్కడ. దివానియా అంటే అందరూ కూర్చొని మాట్లాడేది. ఆ కైమాలు అంటే ఆ డేరా లోపల, ఆ దివాని డేరా లోపల అన్నీ గవ్వచాయి అక్కడే గవ్వాచాయి కాచిపోయాల. అతను పొయ్యి కాడ ఉంటాడు, ఆ పక్క అందరూ ఆ లోపలంతా వాళ్ళు కూర్చో ఉంటారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఇతని చెవున పడింది, ఎవరు కాదు ఈడే చేసినాడంట, ఇక్కడ ఈ గవాసాయి పోసేవాడేను అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఇతని చెవున పడింది. వాళ్ళు నన్ను సంపాదనకి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మంచి నిజానికి చెప్పాలంటే వాళ్ళు సంపాదించి అనుకోలేదు, అనుకున్నారు అంతే. ఇతను చేసింటారా అని చెప్పి వాళ్ళు అనుమానం పడినారు అంతే. కానీ ఇతనే చేసినాడు కాబట్టి ఇతనికి ఎరికైంది కాబట్టి అతనికి మరి నా సంపాదనకి ఏమో మాట్లాడుకుంటున్నారు స్వామి అని చెప్పి రాత్రి రాత్రికే పరారైనాడు. అలాంటప్పుడు ఇంకా మనిషి అప్పటికప్పుడు దొరకంటే వాళ్ళకి ఎక్కడ దొరుకుతారు? అప్పుడు మా ముసలిదానికి డ్రైవర్ ఉన్నారని చెప్పి నేను వచ్చినా కదా, నన్ను తీసుకొచ్చి ఆడ పెట్టాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అనుకునే కొద్దీ మా ముసలిదే చెప్పి వాళ్ళ అన్నగారు అనే కొద్దీ తీసుకుపోండి అని చెప్పి ఇచ్చేసింది నన్ను. అప్పటికప్పుడు వాళ్ళ వాడు ఎడారిలో నుంచి చక్కగా మా ముసలిదాన్ని వాళ్ళ ఫ్రెండు, అంటే మా ముసిల్ది అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మా ముసిల్ది అంటే మా సెటాని అర్థం, లేదా మా మేడం అని అర్థం. ముసిల్ది అంటే వణుకుడు ముసిల్దని కాదు, మనం తెలుగులో అటు మాట్లాడితే కనుక్కోలేరని చెప్పి మన వాళ్ళు ఇక్కడ మాట్లాడే లాంగ్వేజ్ ఏంటంటే ముసిల్ది ముసిలోడు. ముసిల్ది అంటే మేడం అని అర్థం, సేటాని అని అర్థం. ముసిలోడు అంటే బాబా అని అర్థం, కువైటోడు అని అర్థం, మా కువైటీ అని అర్థం. అట్లా ఉంటుంది అనమాట, స్పాన్సర్ అని అర్థం. మన వాళ్ళు వాళ్ళ ముందర మాట్లాడేటప్పుడు వాళ్ళకి అర్థం కాకూడదని చెప్పి ఉద్దేశంతో ముసిల్ది ముసిలోడు అని పెట్టుకున్నాం పేరు ఇక్కడ. అట్లా నేను అందుకని ముసిల్ది అంటున్నా. మా మేడం వచ్చేసి వాళ్ళ అన్నగారికి నన్ను తొలగమని చెప్పి చెప్పింది అనమాట. చెప్పినప్పుడు వాళ్ళు బండి వేసుకుని చక్కగా వన్ నైట్ తొట్టి బండి వేసుకొని మా మేడం వాళ్ళ ఫ్రెండ్ నన్ను పెట్టింది కదా, ఆడికేసుకుని వచ్చారు వాళ్ళు. రా పదాం రా అంటే కూర్చొని ఏమన్నా నేనేమన్నా మా ముసలి ఏమైనా వచ్చి అదే మా మేడం వచ్చిందేమో, మా మేడం వాళ్ళ ఇంటికి ఏమన్నా తొలగపోతానేమో నేను అనుకున్నాను. ఇంకా పోతాను స్వామి డ్యూటీకి అనుకుని నేను మా ఇంటికి నేను పోతాను, వీళ్ళు రోజు పని చేసి చెప్తారు చంపుతారు వీళ్ళ, ఆ మట్టి ఎత్తిచ్చి ఈ కుప్ప ఎత్తిచ్చి అది చేసి ఇది చేసి చెట్లు ఆ చెట్లు పాదులు చేపించి ఏంటంటే పనులు చేపించారు, మా మేడం ఇంటికి పోతే నేను లక్షణంగా ఉంటానని చెప్పి నేను అనుకున్నా. నేను అనుకుని బండి ఎక్కాను. బండి ఎక్కిన తర్వాత తీసుకుపోతున్నాడు తీసుకుపోతున్నాడు, బండిలో పోతున్నాడు పోతున్నాడు, రాను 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 ఊరు దాటిపోయింది బండి ఎడారిలోకి. ఏంది ఇది ఎడారిలోకి పోతే ఏంది బా అని నాకు ఒకసారిగా ఆలోచన పడ్డా, భయపడినా. అడిగాను, యాడికి ఇట్టుపోతున్నావే అని చెప్పి నేను అడిగాను. అని అడిగితే అప్పుడు అన్నాడు, నువ్వు ఆడికి పోతున్నావు కైమాల కాడికి గవ్వ చాయ్ పోసేదానికి, నువ్వు మళ్ళీ నీకు డ్రైవర్ ఇప్పుడు కాదు మళ్ళా అని అన్నాడు. ఓయమ్మ ఇంకెప్పుడు చంపేది, ఇప్పుడు చంపాను నన్ను స్వామి, నేను వచ్చిన డ్రైవర్కి బాగుందాము హ్యాపీగా ఉందాం సంతోషంగా ఉందామని చెప్పి నేను అనుకోండినే, ఇల్లు ఎడలే చూడబోతాను ఇంకా దేవుడా అని చెప్పి లోపల నేను తర్జన భర్జన పడతాను, లోపల భయపడిపోతానా, ఏడుపు వచ్చింది ఒకసారి. అనుకున్నట్టు సుమారు పాయ్ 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 సుమారుగా పాయ్ ఒక 30-40 కిలోమీటర్లు పాయ్ ఊరు వదిలిపెట్టి ఎడారిలోకి. అక్కడ మెయిన్ రోడ్డు మీద నుంచి మళ్ళీ సుమారుగా ఒక 7-8 కిలోమీటర్ల లోపలికి పోయి ఎడారిలోనే మట్టిలో అక్కడ పోయి నిలబెట్టాడు స్వామి దేవుడా. ఆడ సుమారుగా ఒక 15-20 డేరాలు అయ్యే షామియానాలో మాదిరి కట్టింటారు డేరాలు ఇక్కడ, దాంట్లో కైమాలు అంటారు. అలాంటి దానిగా మేము నిలబెట్టేసినాడు. నిలబెట్టి అన్ని బొంత కింద దింపుకునే నన్ను రా నువ్వు అడిగి రా అని చెప్పి పిలిచినారు. పోతే దో ఈ గవ్వ, ఇది ఛాయ్, ఇది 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 ఛాయ్ ఆకు, ఇది ఆకు ఇటు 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 మంట చచ్చి మండుతుంది, అన్నీ నేర్పించారు. నాకు అర్థమైంది, ఒరే నన్ను ఇటు తీసుకొచ్చారే, నా పరిస్థితి ఇంకెట్లా చేయాలి దేవుడా, నన్ను ఆడనే గొర్రెలు ఉన్నాయి సుమారుగా 200 గొర్రెలు దాకా ఉన్నాయి. ఆ గొర్రెల కాడ ఒకడు ఇథియోపియాడు ఉన్నాడు, వాడు ఒక్కడే చేయలేక నన్ను తొలగ పెట్టినారే ఇల్లు ఇద్దరు ఉండాలని చెప్పి నా గొర్రెల కాడ వేసారు, నా బతికి ఇంకేట చేయాలి దేవుడా అని చెప్పి ఇంటికి ఫోన్ చేసి ఏడ్చిన. అంత పెద్ద మొగోని మా భార్య మా అత్త వాళ్ళ ముందరే ఏడ్చిన. అంత ఏం చేయాలా అంటే కడుపులో బాధ ఎత్తుకునింది, ఏమో ఇంత చేసి ఊపిరి మా మమ్మీ బతుకోవచ్చు, ఇంటికాడ బతి ఈ ఆడాల్లో పడి ఎవరు చేసే దేవుడా అని చెప్పి నాకు ఆట బాధ ఎత్తుకునింది అనమాట. అలాంటప్పుడు వాళ్ళు ఒకడు పెద్దోడు వచ్చుకొని మా మేడం వాళ్ళన్నా, నువ్వు ఇట్లా బాధపడుతున్నావు, నీకేం ఇబ్బంది లేదు, మేమందరం ఉన్నాం కదా, మీ అందరం పోలీసు వాళ్ళము, ఆ నుంచి తర్వాత లైసెన్స్ ఆఫీస్ లైసెన్స్ దాంట్లో ఇష్ట మరూరులో పనిచేసే వాళ్ళము అందరూ ఉండారు ఇక్కడ. నువ్వు ఒక ఏం ఎక్కువ వద్దు, ఒక 2 నెలలు పనిచేయి, ఈ 2 నెలలు చేయడా ఈ మనిషి లేడు, 2 నెలల తర్వాత మేమే నీకు డ్రైవింగ్ నేర్పించి, నీ చేత కాకపోయినా కూడా మేమే మీకు డ్రైవర్ నేర్పించి నీ లైసెన్స్ కూడా వాస్తా, నేను నువ్వేం సెలక్షన్ కూడా పోవాల్సిన అవసరం లే, వాస్తవం మీద నీకు లైసెన్స్ డైరెక్ట్ ఇంటికి వచ్చేటట్టు చేస్తాను, మేము జైలు పెట్టుకో తెచ్చిస్తాము అని మాట అంటున్నాడు. కానీ నాకు నమ్మశక్యం లేదు. వాళ్ళు కావాల్సి అటు చెప్తారేమో, ఇప్పుడు అట్ట చెప్తారు 2 నెలలు అని, ఇంక మళ్ళీ రాను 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 అటు అలవాటు అయిపోయిందాక ఇప్పుడు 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 ఏం పోయినా ఇంటికి ఇప్పుడే కొట్టడిపోవాలా, మళ్ళీ అయితే నన్ను పోనీరు అని నాకు అదొక డౌట్ కొట్టుకునింది. అందుకు నేను 2-3 వేషాలు వేసిన, ఊరికేం కాదు, నాకు తలకాయ నొప్పో అని చెప్పి ఏడిచిన, పంపిస్తారేమో ఎటన్నా, లే పంపించలేదు. మళ్ళీ తర్వాత నాకు కడుపు నొప్పో అని చెప్పి మళ్ళీ ఒక సుమారు 4 చేసిన, ఆహా మా అవసరమైతే మాత్రలే తెచ్చిస్తారు కానీ, అవసరమైతే మాత్రలే తెచ్చిస్తారు కానీ నన్ను పంపించే ఉద్దేశం అయితే వాళ్ళలో లేదు. నేను ఫోన్ చేసి ఇంటికి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడతానా, వాళ్ళకి అర్థమైంది వీడు ఫోన్ చేస్తాను అందరికీ ఎవరు నేర్పిస్తారని చెప్పి మన వాళ్ళు. ఆ ఫోన్ తెంకున్నాడు, ఫోన్ తెంకొని ఆ ఇథియోపియా వాడు ఆడిద్దరు కలిసి పనిచేస్తారు, రా నన్ను చేయమన్నారు. నేను చేయను ఇంటికి పోతాను, నేను నువ్వు చేయమన్నాడు, చేయను అన్నా ఖలాస్ అని చెప్పి నేను నా చెల్లు తెంకుని గమ్మున వాళ్ళు చేసుకుంటారు. పడి నేను ఆ నుంచి నడుచుకుంటా ఆ కైమాలు డేరా కాకుండా మళ్ళీ సుమారుగా 1 కిలోమీటర్ దూరంలో మళ్ళీ కైమాలు వేరే కైమాలు పెడుతున్నారు ఆడ కొంతమందికి. ఆ కైమాలు కానీ పని దొరకపోయాను నన్ను. ఆ నుంచి పో దాన్ని ఆ నుంచి ఈ కైమాల కాడ నడుచుకుంటూ వచ్చేటప్పుడు బండి తీసుకొని కారులో ఇటు దిగ్గుమోతారేమని చెప్పి సర్వం వచ్చాడు. మళ్ళీ నా వెనకలనే వచ్చి నేను నిలబడతాను, నా మీదగా వచ్చినాడు గుద్దేదానికి. ఏమో ఇప్పుడు చంపారు నా కొడుకు అనుకుని పక్కకు పోతే పక్కకు వస్తుంది, ఇటు పోతే ఇటు వస్తుంది.
పరిగి పరిగి అంటున్నాడు, ఇట్లా పరిగి పరిగి నాకు గుద్దుతా నేను అంటున్నాడు. అంటే అంత భయపెట్టించాను అన్నాడు. అంత భయపెట్టినా కూడా నేను ఇంటికి మరి నన్ను అటితే అప్పట్లో నన్ను కాపాడేవాడు నన్ను ఉండింటే నేను ఇంటికి వెళ్ళిపోయానే. ఎవరు లేక, నన్ను ఆదుకునే దిక్కు లేక, మాట్లాడే పలుకుబడి లేక, ఒకరిద్దరు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోక, నేను ఏం చేయలేక నిస్సహాయ స్థితిలో అట్టే ఉండిపోయి కుంగిపోయి అట్టే అన్నీ ఉండిపోయినా. ఒక 2 నెలలు, ఒక 2 నెలలు అని చెప్పి నన్ను 4 నెలలు అన్నీ పెట్టుకున్నారు. ఫిబ్రవరి మార్చి వరకు, అక్టోబర్లో అటు తీసుకుపోయి అటు 4 నెలలు అన్నీ పెట్టుకున్న తర్వాత అయితే లాస్ట్ నెలలో మటుకు అన్ని చేసినాక లాస్ట్ నెలలో డ్రైవింగ్ స్కూల్ బండి ఆడికి వచ్చింది, తెప్పించారు పాపం అనుకున్నట్టే వాళ్ళు. వాళ్ళు చెప్పిందే నిజమే, వాస్తవమే, కానీ నేను అబద్ధం అనుకుంటానులే. వీడే ఉంటాడు ఇథియోపియా వాడు, గొల్లకా ఉండేవాడు, లే నేను గొల్లకాడికి తెచ్చాను నిన్ను, నేను ఇద్దరు కలిసి ఉండాలి ఇప్పుడు అని చెప్పి వాడు బెదిరిస్తాడు, వాడు భయపడిస్తాడు ఒక పక్క, వాడు భయపడించాడు అనుకుని ఇంకా నాకు భయం వచ్చింది. కాకపోతే దానికి ఆపోజిట్గా ఏరే వాళ్ళు మా తెలుగు పిల్లడు ఒక అతను ఉన్నాడు గొర్రెకాడనే, అతను కొంత ఓదార్చి చేస్తా అన్నాడు, ఏదైనా అన్నం చేసి పెడతా అన్నాడు. అటు కొంత అప్పట్లో మన తెలుగు అతను ఉండడం వల్ల కొంత ఆడ షేప్ అయినా నేను. మళ్ళీ మధ్యలో ఒకటి పొట్టెలు లెక్క ఇచ్చాను, పొట్టెలు కొనుక్కొచ్చి ఆడ వేస్తాన్నారు. ఆ పొట్టేలలో ఒక పొట్టేలు ఎగిరి ఎక్కువైంది, ఆ శబాకి ఎగిరి అంటే రేకి ఎగిరి రాత్రిపూట. అది పోతే నా మీద కాలుతారని చెప్పి నేను ఆ రాత్రిపూట తరుముకుని దొరకలేదు, అటు పోయింది కనపడకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ నేను ఎల్లప్పుడు ఫోన్ చేసి చెప్పినా కూడా వాళ్ళు వచ్చి చూసినా కూడా వాళ్ళు ఏమన్నారు తెలుసా, తెల్లవారు వచ్చి లే మీ వాళ్ళని ఎవరో ఇక్కడికి తెప్పించినావు, ఇంత బండి అడుగులు కూడా బండి అడుగులు ఉన్నాయి, నువ్వు బండిలో ఎత్తి తెప్పించినావు అని చెప్పి ఆ నింద నా మీద పెడుతున్నారు. చూడు ఎట్లా తెప్పించినారో. ఎట్నో దేవుని దయ వల్ల మన పగులంతా నేను వెతికితే మన వాడు ఒంటరిగాడ ఒకడు ఉన్నాడు, 2 కిలోమీటర్ల దూరంలో ఒంటరిగాడ, వాని కాడికి పోయింది అది రాత్రి రాత్రికే. వాళ్ళు వాళ్ళు అక్కడ ఆడుండే కోవిడ్ వాళ్ళు రాత్రి ఆడి ఉంటారు దివాన్లో, వాళ్ళు వాళ్ళు చేసినట్టు ఎవరితో వచ్చింది పొట్టేలి కర్బూతాని దాన్ని అందరూ ఆ పక్క ఈ పక్క తిక్కు మంచిగా పట్టుకున్నారు. పట్టుకుని అంటకట్టి ఆడ పెట్టేశారు. అంటకట్టి పెట్టేశారు కదా. వాళ్ళ వాళ్ళ కోర్టులు చెప్పినట్టు ఎవరైనా వచ్చే చెప్పి ఇచ్చేసాయి, ఎవరు రాకపోతే పట్టించేసాయి పని అన్ని చెప్పినారంట మన తెలుగు అతనితో, ఒంట్లుగా అతనితో. నేను పోయి నా బాధ చూసి నా అతను చూసి పాపం తెలుగు అతను ఉన్నదిలేనా మాకు ఒకటి రాత్రి వచ్చి పట్టుకున్నారు దాన్ని అంటగట్టి ఆడ పెట్టినారు అని చెప్తే అప్పుడు ఫోన్ చేశాను మా కోర్టు వాళ్ళకి, ఉన్నదిరా నన్ను దొంగ అని మీరు అంటున్నారు, నేను ఎవరు పట్టించా అని చెప్పి, ఇక్కడ ఉన్నది పలానా చాట కంటే ఆడికి బండి వేసుకొని వచ్చి అప్పుడు తెచ్చుకొని వచ్చిన. అప్పుడు ఏమంటున్నారు, నువ్వే కావాల్సి ఇలా ఆడ పెట్టినావు నేను మళ్ళీ ఇట్ట మాట్లాడుతున్నారు. ఇల్లు అంతే ఇల్లు, వాళ్ళ తప్పని చెప్పి అసలు ఒప్పుకోరు. మంది తప్పు కాకపోయినా తప్పైనా కూడా మంది తప్పు అని చెప్పి నేను నిర్ధారిస్తారనమాట. అలాంటి సిచ్యువేషన్లో కూడా నేను అన్ని బాధలు అన్ని కష్టాల్లో కూడా ఎదుర్కొని నిలబడినా. నేను ఎందుకు చెప్తున్నానంటే అందుకు చెప్తాను నేను, అన్ని జరిగినాయి నా మీద.
అలాంటప్పుడు కూడా నేను నిలబడిన దానికి నేను ఆ రోజు నేను ఎవరేం తెలియదు కువైట్లో, నన్ను కాపాడే దిక్కు కూడా లేదు. ఎవరన్నా ఎవరన్నా మా అత్తగారి తరపున తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, యాడ మేము వాళ్ళు ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తే నేను వెళ్ళిపోతానేమో అని వాళ్ళ ఇంటికాడికి వాళ్ళ రూముల కాడికి నేను వెళ్ళిపోతానేమో అని వాళ్ళ అడ్రస్ కూడా చెప్పలేదు, కావాల్సికల్నే ఉద్దేశం పెట్టుకొని. అయితే ఒకప్పటికి నాకు అదే మేలు వచ్చింది. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు కానీ నన్ను ఎవరైనా చేరదీసి అటు చేసి నేను ఇంటికి వెళ్ళిపోయానే ఉన్నాను. అప్పట్లో నన్ను ఎవరు పట్టించుకోక, నన్ను ఎవరు చేరదీసే వాళ్ళు లేక మరి అంతా మన మంచిగా అనేది ఇదే విషయం. ఆ రోజు పట్టించుకోవడం వల్లే, ఆ చంద్రన్న వల్లే, ఎవరు నన్ను దగ్గర తీయడం వల్లే నేను ఈరోజు నిలబడగలిగాను. కువైట్ అంటే ఎవరు పలానా నాయన నందు అంటే మొత్తం కువైట్ అంతా తెలిసేలా మరి నేను ఎదిగాను. నేను చేసిన సేవ నన్ను ఇప్పుడు నన్ను ఈ స్థానం తెచ్చిపెట్టింది అనమాట. అట్లాగా మరి మీరైనా కూడా ఎవరైనా కానీ డ్రైవర్లు వచ్చినప్పుడు ఏదానికైనా కుంగిపోకండి సులువుగా. సిమెంట్ మూటలు కావచ్చు, అచ్చులు కావచ్చు, పాలిష్ బండలు కావచ్చు, మనం అన్నీ చేసే పనులు ఈ చేయని పనులు కాదు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇంటికి పోయే ప్రసక్తి ఉండకూడదు. ఆ పనులు చేయండి. మన కష్టాన్ని చూసి దేవుడే ఖచ్చితంగా మనకు ఫలితం ఇస్తాడు. వాళ్ళ మనసుల్లో మీరు గుర్తుండిపోతారు. మీకోసం వాళ్ళు ఏమైనా చేస్తారు, చాలా కష్టపడి చేశారని చెప్పి రేపు 2 సంవత్సరాల తర్వాత అయినా నువ్వేదైనా అడిగినా కూడా నేను బయటికి వెళ్ళిపోతా తనాదులు పాడని అని అడిగినా కూడా నీకు వాళ్ళు సానుకూలంగా నిన్ను స్పందించి నిన్ను మంచిగా చూసుకుంటారు. అది గుర్తుపెట్టుకోండి. మనం కష్టాన్ని దారపోసి వాళ్ళకి చేసామనుకో, ఆ కష్టాన్ని ఖచ్చితంగా వాళ్ళు మనకు ప్రతిఫలం రూపంలో భగవంతుడు మనకు అందజేస్తారని చెప్పి నేను ఇందు మూలకంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అది విషయము. మీరు చేసిన అన్ని పనులు చేయండి. తర్వాత నిబ్బరంగా అయినా మీరు ఖచ్చితంగా డ్రైవర్ అవుతారు, డ్రైవర్ చేస్తారు. నేను అయితే ఇంకోటి విషయము, ఎడారిలోకి డ్రైవింగ్ స్కూల్ బండి వచ్చిందని చెప్పా కదా, ఎడారిలోకి వచ్చి నన్ను ఎక్కించుకొని పోయి అదంతా రౌండ్ తిప్పుకొని జహ్రా అంతా మళ్ళీ నన్ను తొలకపోయి వదిలిపెట్టొస్తున్నాడు ఆ ట్రైనరు, ఆ డ్రైవింగ్ స్కూల్ డ్రైవరు. అట్ట మాట్లాడినారు పాపం. అయితే లైసెన్స్ కూడా అంతే. నేను పోయినా కానీ నేను అన్ని పనులు చేసినా, అన్ని నేను ట్రాఫిక్ రూల్స్ అన్నీ మొత్తం చెప్పినా కూడా అతను నేనంతా నేను పాస్ అయినా కూడా కానీ అతను నాకు అవన్నీ లేకుండా కూడా తెచ్చిచ్చేంత అతను ఉన్నాడు. మన కోవిడ్ అయినా బాబా రికమెండేషన్తో తెచ్చి వాస్తా తెచ్చిచ్చేసారు లైసెన్స్ చేతికి. అప్పుడు నన్ను అంతలోకి మా మేడం అక్కడి నుంచి వచ్చింది. మా మేడం వచ్చిన తర్వాత మా మేడం దగ్గర వదిలిపెట్టారు వాళ్ళు. మరి ఆ నుంచి నేను డ్రైవర్ అయ్యాను. లక్షణంగా 2 సంవత్సరాల వరకు ఆ మేడం మంచిది కాకపోయినా నేను చేశాను. ఇంకా వీళ్ళకన్నా ఇంకా ఎక్కువ మంచి టార్చర్ మనిషి ఆ మేడం. అలాంటి మేడం దగ్గర కూడా నేను 2 సంవత్సరాలు కూడా ఉండి భర్త లేదు దాని దగ్గర, అది కూడా మెయిన్. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ చీకుట్టి తరిమేసి బయటకు వచ్చి ఆడ ఉండింది అది ఆ మేడం. అలాంటి మేడం దగ్గర నేను, ఎందుకంటే దాని క్రాక్ ఎక్కువ, మెంటల్ ఎక్కువ, ఒకసారి ఉంచే ఉంటుంది కొడాడుతుంది. అలాంటి దాని దగ్గర నేను నిలబడి డ్రైవర్ పని చేసుకుంటూ 2 సంవత్సరాలు చేసి సహనం పాటిస్తూ అది గొడవపడతానే నేను మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ మాట్లాడుతూ అది కొట్టాలనుకొని చెప్పి కొట్టాలనుకొని ఉద్దేశపూర్వకంగా కొట్టాడుతానే కూడా నేను నవ్వుతూ సమాధానం చెప్తూ కాలుతో చెప్తూ చేతితో చేస్తూ నేను ఆ 2 సంవత్సరాలు ఒక అక్క చెప్పింది, ఏం చెప్పిందంటే, నువ్వు ఇప్పుడు కష్టపడితే రేపు నెక్స్ట్ ఫ్యూచర్లో నువ్వు బాగుంటావు, ఫ్యూచర్ బాగుంటుంది నీది, ఆ కష్టాలు ఇప్పుడే నువ్వు ఈ అధిగమించు అని చెప్పింది ఒక ఆమె దేవతలాగా. ఆ మాట నేను నాకు బాగా మైండ్కి ఎక్కింది. నిజంగానే ఆమె ఏదైతే అనిందో అదే జరిగింది మిరాకిల్ నాకు. ఆ కష్టాలు నేను పన్నాను, బయటకు వచ్చాను. తర్వాత అంచెలంచెలుగా నేను ఆటోమేటిక్గా ఆమె చెప్పినట్టు నేను ఈరోజు ఈ స్థాయిలోకి సాదా సీదా సన్న సగి నేను ఎన్నో ఒక డ్రైవర్ను, ఎవరు తెలియని డ్రైవర్ను, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేసేవాడిని కాదు, ఫ్రెండ్ కూడా లేరు నాకు. అలాంటి స్థానంలో నేను ఇప్పుడు ఈరోజు ఇంతమంది పరిచయం అయ్యి ఇంతమంది ప్రాణానికి ప్రాణమైన బట్టి స్నేహితులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ముఖ్యంగా అక్క చెల్లెళ్ళు కావచ్చు, అందరికీ నేను ఆపుతూనే ఉన్నాను, నేను నిలబడిన ఈరోజు తొక్కుని. కాబట్టి నన్ను స్ఫూర్తిని తీసుకొని మీరు మరి చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఫస్ట్ కష్టం ఉన్నా రేపు ఫలితం బాగుంటుంది నెక్స్ట్ అనేది గుర్తుపెట్టుకొని మరి కష్టపడి కష్టపడి పనులు చేసి మరి డ్రైవర్ కాండి, డ్రైవర్ అయిన తర్వాత అన్ని డ్రైవర్ అయినా తర్వాత కూడా కొంతమంది క్రాక్ మనుషులు ఉంటారు ఇళ్ళల్లో. వాళ్ళు మామూలే అంటే అంటారు పడదాం ఏం కాదు, లైసెన్స్ రావాలా మనకు, అన్నీ రావాలా, 2 సంవత్సరాలు పూర్తయిందాకనే కదా, తర్వాత కావాలంటే మరి ఏరే ఇంటికి మారిపోవచ్చు కదా. నేనంతే దాని మెంటల్లీ గింటలు క్రాక్ అన్నీ నేను బరాయించాను 2 ఏళ్ళు. తర్వాత ఇంటికి పోయి 8 నెలలు ఇంటికాడ కూర్చొని తర్వాత వేరే ఇంటికి వచ్చాను డైరెక్ట్. జీతం డబల్ అయిపోయా, ఏమి డ్రైవర్ డ్రైవర్ అయిపోతుంది మళ్ళీ. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా తిరుగులేదు మనకు కువైట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఇదే దారిలో పోవాలని చెప్పి నడుచుకోవాలని చెప్పి కొత్తగా వచ్చిన డ్రైవర్లకు నేను మన GULF CHANDAMAMA YouTube channel ద్వారా మరి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.